హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి మేకపోతులు మేకలు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూపిస్తా చూడండి.
42,000.
ఇక్కడ వచ్చేసి మేకపోతులు కొన్నారా?
42,000.
కొన్నారా అమ్మేటియా? మీరు చేతులు రాద్దు, సీరియస్ గా చెప్పండి.
అమ్మాయి చెప్పు,
అంతా ఒకటిదే.
అమ్మాయి.
అమ్మేయా కొనేటియా? అమ్మేయనా? మరి కొన్నానని చెప్తా నీ వాళ్ళకని చూస్తే కొనేటట్టు ఏం లేవులే గాని. ఈర్లపూడి నుంచి వచ్చారా? మాది అక్కడేలే, మాది కూడా అక్కడే. ఓ చెప్పుకోకుండా తీసిపోతే రేటు చెప్పండి.
42,000.
అయ్యా 4 42,000 చెప్పారంటండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఇక్కడ మేపుడు పిల్లలు ఉన్నాయి, ఈ పిల్లలు అడిగి చూద్దాము ఒకసారి. ఇది
నమస్కారం అండి.
ఏంది? 3 3 6 7.
మరి ఏ పిల్ల ముదురుతో మీకు వాళ్ళు తెలుసా? పిల్ల నెంబర్ 1 పిల్ల పట్టుకుని దాన్ని చక్క పిల్లలు చూస్తున్నారు.
ఎంత చెప్పినవి? ఎంత చెప్పినవి జత?
జత 14,000.
14,000. ఇవి వచ్చేసి జత 14,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరం ఉంది. అమ్మేసినవా ఏమన్నా? ఇవేనా? ఇవేనంట, అమ్మలేదంట ఏమి. ఈ మేకపోతులకి మట్టుకి జనాలు ఉన్నారు, కానీ సేల్స్ జరిగిందో లేదో చూడాలి ఇంకా. ఇప్పుడు వరకు అయితే జనాలు అయితే బాగా కనిపిస్తున్నారు. ఎవరి బాబాయ్? మీయేనా? ఎన్ని ఉన్నాయి తమ్ముడు? 10. ఎంత చెప్పారు జత?
12,000.
జత 12,000. జత వచ్చేసి 12,000గా చెప్పారండి. ఇవి ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటది, మాట్లాడుకోవచ్చు. ఇంకా మేకపోతులు ఇక్కడ బాగానే వచ్చాయి రావడం మట్టుకి. ఎన్ని ఉన్నాయి పోతులు? బేరానికి వచ్చారు ఇక్కడ. 3 3 3. ఇవి బేరానికి వచ్చారు, వాళ్ళు బిజీగా ఉన్నారు, చెప్పేటట్లేరు, రేట్లు అడగొద్దు. ఇంకా యూట్యూబ్
నాలేదే.
ఈ కట్టకాడ ఎవరు లేరు. తమ్ముడు మీయేనా? ఎన్నున్నాయి? ఎన్నున్నాయి నాన్న? 12. ఎంత చెప్తున్నారు జత?
22,000.
22,000. 12 జీవాలు ఉన్నాయంట. జత వచ్చేసి 22,000గా చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటది. మార్కెట్ ఇక్కడే కొని ఇక్కడే అమ్మే వాళ్ళు ఎక్కువైపోయారండి ఈ మార్కెట్ లో. ఇక్కడే కొంటున్నారు, ఇక్కడే అమ్మేస్తున్నారు. ఎన్ని ఉన్నాయి ఇవి? కొన్నారా? ఈ కట్ట కొన్నారంట. ఎన్ని మొత్తం? 10. ఎంత కొన్నారు? జత 12,000. ఇవి వచ్చేసి జత 12,000 లెక్క 10 పిల్లలు వీళ్ళు కొన్నారంట. వీళ్ళు వచ్చేసి చూడాలి. ఈ మేకపోత కూడా సేల్స్ అయినట్టుంది, సేల్స్ అయిపోయింది.
చూసుకో చూడగా.
ఏంది మేక చూడుదా వస్తుందా? వస్తుంది. ఎంత చెప్పారు ఈ మేకని? 19,000. ఏంది అది ఒక్కటే తీసుకొచ్చిన ఈ వారం అమ్మేశారా? మేకపోతులు అయ్యి అయ్యన్న చెప్పారు జత 13,000. 4 4 8 ఉన్నాయా? 7. జత వచ్చేసి 13,000 అయ్యి అవి వచ్చేసి 13,000 చెప్పారండి చెప్పడం. ఇది మట్టికి ఒక్కటి 19,000. ఎందుకు అంత రేటు? 30 కేజీలు మాసం వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఉత్త మేకలే ఎక్కువ ఉంటాయండి. మేకలు పిల్లలు మేకలు తక్కువ అన్నమాట ఈ మార్కెట్ లో. పిల్లలు మేకలు కావాలి అని అంటే నందిగామ. నిన్న ఎవరో కాల్ చేశారు, పిల్ల తల్లులు కావాలి, మేకలు ఎక్కడ బాగుంటాయి అక్క అని. పిల్ల తల్లులు కావాలి అని అంటే నేను చూసిన మార్కెట్లలో ఇప్పుడు నందిగామలో బాగా వస్తున్నాయి 2 వారాల నుంచి. ఇంకొకటి ఏంటంటే మిర్యాలగూడెం, లాస్ట్ వీక్ మంగళవారం మిర్యాలగూడెం మార్కెట్ తీసాను కదండి. మిర్యాలగూడెం మార్కెట్ లో మస్తుగా వస్తున్నాయి పిల్లలు మేకలు. ఈ మేకల కట్ట వచ్చేసి ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. 3 3 3 9, 9 మేకలు. జత రేటు చెప్పమంటే మొత్తం కలిపి 1,50,000 చెప్తున్నా అంటున్నారు వాళ్ళు. మేకలు పిల్లల మేకలు ఏం లేవండి, ఉత్త మరకలు అన్నట్టున్నాయి. ఇక్కడ రేట్లు ఎవరు చెప్పట్లేదండి ఈ వారం, అసలు అంత ఆగమాగం. ఎన్ని మేకలు ఉన్నాయి ఇవి?
అక్క ఎన్నిసార్లు చెప్పను అక్క?
ఏ వారం ఆ వారమే.
పిల్లలు మేకలు ఉన్నాయా? లేవు కదా. ఎన్ని ఉన్నాయి చెప్పు?
25.
25. పిల్లలు ఎన్ని ఉన్నాయి? మొత్తం కలిపి పిల్లలు మేకలు కలిపి 25 శాలతీలు అంటండి. ఎంత చెప్పారు జత? 22 జత వచ్చి ఇవి వచ్చేసి జత 22,000 చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటది, మాట్లాడుకోవచ్చు. ఇంకా వచ్చేసి ఇక్కడ పోతులు ఉన్నాయి. ఎవరివి ఇవి? నీయేనా? నిన్ను తీయనులే. ఎన్ని మేకపోతులు ఇవి మొత్తం? 30 పోతులు. ఎంత చెప్పారు జత?
13.5.
13,500. 30 పోతులు ఉన్నాయంట. జత వచ్చేసి 13,500గా చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటది. ఇక్కడ మేకలు ఎన్ని మేకలు ఉన్నాయి తమ్ముడు?
10 మేకలు
10. ఉత్త మేకలేనా, పిల్లలు లేవా?
మేకలు
ఎంత చెప్పారు జత?
23 వేలు చెప్పినా 20 వేలు అడిగారు.
23 చెప్పారంట, 20,000కి అడిగారు. అలా ఆగిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ ఇవెవరివి పిల్లలు మేకలు ఉన్నాయి? ఎవరివండి తెలీదా? ఎవరో కూడా తెలీదు. పిల్లలు మేకలు అయితే ఉన్నాయి కానీ. ఈ పోతులు ఎవరివి? మీయేనా బాబా? అన్నం తినడానికి వెళ్ళారా? ఈ పోతులు ఎవరివి? అన్ని వాళ్ళయేనా? ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి పోతులు. అవి ఇవి మొత్తం మీయేనా? ఎన్ని మొత్తం?
మొత్తం 27 శాలతీలు.
27. ఎంత చెప్పారు జత?
ఎంత 12 చెప్పినా 11.5, 11 మొదలు పోతుంది.
అడుగుతున్నారు. చెప్పడం 12 చెప్పారంటండి, 11 ఆ రేంజ్ లో అడుగుతున్నారు అంటున్నారు. మార్కెట్లో అయితే కొనుగోళ్ళు అయితే ఏం జరగట్లేదు. మేకపోతులు కానీ మేకలు, ఇక్కడ మేకలకి ఎవరు రాలేదండి. ఎందుకనంటే పిల్లలు లేవు కదా, అందుకోసమే మేకలకి ఎవరు రాలేదు. ఇక్కడ ఉత్త పిల్లలు లేకోకుండా ఉత్త మేకలే ఉంటాయి. ఇంకా ఓన్లీ కటింగ్ పర్పస్ వాళ్ళు కొనుక్కోవడం తప్ప. ఎన్ని ఉన్నాయి ఇవి మేకలు?
17 మేకలు.
17. ఉత్తయేనా, పిల్లలు లేవుగా?
పిల్లలు
ఎంత చెప్పారు?
చెప్పడానికి 30 ఏళ్ళు.
అయ్యి జత నిజం చెప్పు, 30 కాదులే కానీ నిజంగానే 30 చెప్పారు.
నిజంగానే చెప్పడానికి 30 ఏళ్ళు.
నిజంగానే 30,000 చెప్తున్నారా? ఈ కొన్నారా?
మేము కొన్నాం జత 25.
ఆహా.
దాంట్లో ఏముందాడా?
ఇవి కొన్నారంట జత 25,000 లెక్క.
ఎట్టుకున్నారు?
ఇవి 25,000 అంటే చాలా ఎక్కువ రేట్ అది. ఇక్కడ పిల్లలు మేకలు ఉన్నాయి. మీయేనా? ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు? 9 మేకలు 10 పిల్లలు. ఏ రేట్ చెప్తున్నారు? మొత్తం కలిపి 1,20,000, 1,10,000. మందంగా ఉంది మార్కెట్. మార్కెట్ అయితే మందంగా ఉంది. మొత్తం కట్ అయితే 1,10,000 చెప్తున్నారంట. ఇక్కడ కొన్ని మేకలు ఉన్నాయండి. మీయేనా బాబాయ్ ఇవి? ఎన్ని మేకలు ఉన్నాయి? నేను కొనను. పిల్లలు మేకలా? ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి? పిల్లలు 12 మేకలకి 5 పిల్లలు వచ్చినాయి అంటండి. రేట్ ఎంత చెప్పారు?
రేటా 28.5 చెబుతున్నామా?
28,500. జత వచ్చేసి 28,500 చెప్తున్నారంటండి. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటది. ఇంకా ఈ వారం ఈ మార్కెట్ లో కూడా మేకలు ఎక్కువగానే వచ్చినాయి. అంటే పిల్లలు లేవు కాబట్టి ఉత్త మేకలు బాగా వచ్చాయి. ఎన్ని ఉన్నాయి బాబాయ్ ఇవి?
30 శాతం.
ఎంత చెప్పారు జత?
జత 45 చెప్తున్నాం.
40. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
పిల్లలు లేవు.
పిల్లలు లేవు, ఉత్త మేకలే. 30 మేక, 30 40? 30 అన్నారు కదా, 30. 30 మేకలు ఉన్నాయంట. జత వచ్చేసి 40,000 చెప్తున్నారు.
31 అడిగా.
31,000 అడిగారు. మీరు అడిగారా? ఓకే.
వాళ్ళు 36 వేసుకోంటున్నారు.
వాళ్ళు చెప్పడం 40,000 చెప్పారంట. 31,000కి వీళ్ళు ఈ బాబాయ్ వాళ్ళు అడిగారు. వాళ్ళేమో 40,000 చెప్పారు. ఇంకా
31 ఎందుకు లోపల
ఉత్త మేకలే. ఓకే, ఇంకా మేకలు పోతులు అనేది ఇంకా పెద్దగా ఏం లేవండి, ఇవే.
దేని గురించి అమ్మది?
ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.